హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో సింపుల్గా పాలకూర కూర వేపుడు ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనేది చూద్దామండి. నేను ఇక్కడ పాలకూరతో కూరగా కానీ వేపుడుగా కానీ ఆయిల్ తక్కువ వేసుకుని ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి, ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేటువంటిది చూద్దాం. ఇక్కడ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఉల్లిపాయలు స్వీట్గా ఉంటుందా అవన్నీ చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక కట్టెకు ఒక ఉల్లిపాయ వేసాను. మీరు ఇంట్లో ఎంత జనాలు ఉంటారో అంత ఎక్స్ట్రా తెచ్చుకోండి, అన్నీ డబల్ చేసుకోవచ్చు. బాగా వేయించుకోవాలండి. చూసారా, ఉల్లిపాయ అనేది కొంచెం వేగితే బాగుంటుంది. అంటే వేగడం అంటే మగ్గాలండి, వేగడం అంటే ఆయిల్లో డీప్ ఫ్రై కాదు. దాంట్లోనే టొమాటో, ఒక టమాటో కట్ చేసి చిన్నగా పీసెస్గా కట్ చేసి అవి కూడా వేసేసేయండి, బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. కారం తగినంత వేసుకోండి, మీరు ఎంత కారం తింటారో దానిపైన కారం కానీ నూనె కానీ మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నూనె కూడా అంతేనండి, చాలామంది ఒక్క చిటికు నూనెతో కూడా చేసేవాళ్ళు ఉంటారు. సో ఉప్పు రుచికి తగ్గంత. ఇది కూడా అంతేనండి, ఉప్పు కూడా చాలా తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం మీడియంగా తినేవాళ్ళు ఉంటారు. సో దీన్ని కూడా మీరు ఎక్కువ తక్కువ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ పాలకూర ఒక కట్ట వరకు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చితో మాత్రమే ఈ కూర చేస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇది రీచ్ అవుతుందండి. ఒక్క లైక్ కూడా చాలా ఇంపార్టెంటే. మన వీడియో పూర్తి వీడియో చూడండి. ఏముందిలే ఇది పాలకూరే అని తీసి పాడేయద్దు ఎప్పుడూ కూడా. మన వీడియోని చూడండి, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొంతమందికి రీచ్ అవ్వాలంటే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.
చూసారా, ఇలాగా మూత పెట్టినట్లయితే వాటర్ అనేది వచ్చేస్తుంది సైడ్కి. అప్పుడు మనం ఇలాగా మనకి ఈ నీటిలోనే ఉడికిపోతే తప్పితే ఈ వాటర్ వచ్చిన నీరుతో మనం ఎక్స్ట్రా నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు. ఇది ఎక్కువగా కూర అయితే రాదండి, ఒక ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ సరిపోతుంది. ఇద్దరికైతే సరిపోద్దండి కన్ఫామ్గా, ముగ్గురికేమో చెప్పలేము కానీ ఇద్దరికైతే గ్యారంటీగా సరిపోతుంది. ఇది మనం రోటీస్లో కానీ లేదా రైస్లో కానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. పుల్కాలోకి అయితే చాలా బాగుంటుందండి. మీకు యాక్చువల్లీ పుల్కాలు చేసి చూపిద్దాం అనుకున్నాను, సో లేట్ అయిపోవడంతో నేను పుల్కాలు చేసి చూపించలేదు. కానీ కూర అయితే మాత్రం చాలా సింపుల్ అండి. మీరు ఆ పక్కన రోటీ చేసుకుంటూ ఇక్కడ కూర అయితే వండేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇక్కడ రోటీ అయితే రెడీ చేసుకున్నాను, కూర అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ రోటీ పుల్కా పెట్టుకున్నాను, దాంతోపాటు ఉల్లిపాయ అలాగే కీరా దోసకాయ లెమన్ పెట్టుకున్నాను. మీ ఇష్టం, సాలెట్లో మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చండి. ఇలా సర్వ్ చేసుకుని అయితే నేను డిన్నర్ అనేది చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారు? ఈ విధంగా మీకు నచ్చిందా? దీంతో పాటు రైస్ ఉంటే కూడా బాగుంటుంది అనిపిస్తుంది కదండి. సో రైస్ అయితే తర్వాత వేసుకుందామని నేనైతే ఇలాగే డిన్నర్ చేశాను. మీరు ఎలా చేస్తారు? ఇలాగైతే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ పాలకూర ఇలా చేసి ఒక్కసారి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు. Thank you.